తెలివైన వ్యక్తులను తెలివి తక్కువ తనంతో ఎలా ఓడించాలి? బలహీనతలను బలంగా మలిచే అద్భుతమైన వ్యూహాలు. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. నీ బలాన్ని ఎప్పుడూ బయట పెట్టవద్దు. చాణక్యుడు చెప్పిన మొదటి సూత్రం, నీ బలాన్ని ఎవరికీ తెలియనివ్వవద్దు. బయటికి బలహీనంగా కనిపించాలి, కానీ లోపల చురుగ్గా ఉండాలి. శత్రువు నిన్ను మూర్ఖుడిగా భావిస్తే అతను నిన్ను తక్కువ అంచనా వేసి పొరపాట్లు చేయడం ప్రారంభిస్తాడు. అదే నీ గెలుపుకు మార్గం. ఉదాహరణ, చాణక్యుడు నందవంశపు రాజ్యంలో సాదాసీదా బ్రాహ్మణుడిలా కనిపించాడు, కానీ లోపల మహావ్యూహాన్ని సిద్ధం చేశాడు. చివరికి నందవంశాన్ని పూర్తిగా నాశనం చేసి చంద్రగుప్త మౌర్యునికి అధికారం దక్కేలా చేశాడు. 2. సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే దాడి చేయాలి. తొందరపడేవాడు ఎప్పుడూ నష్టపోతాడు. ఇది చాణక్యుని సిద్ధాంతం. మీ వ్యూహాన్ని ఎప్పుడూ ముందే బయట పెట్టకూడదు. శత్రువు పూర్తిగా బలహీనమయ్యాకే దాడి చేయాలి. ఉదాహరణ, చంద్రగుప్త మౌర్యుడిని రాజుగా కూర్చోబెట్టడానికి చాణక్యుడు ఎప్పుడూ తొందరపడలేదు. మొదట రాజకీయంగా, సామాజికంగా పరిస్థితులను గమనించాడు. శత్రువు బలహీనమైనప్పుడు మాత్రమే పూర్తిగా దాడి చేసి విజయాన్ని సాధించాడు. 3. అసలు మాయ, మూర్ఖుడిగా నటించడం. ప్రపంచంలో గొప్ప వ్యూహం ఏమిటంటే నీవు మూర్ఖుడిగా నటించడం. ఇలా చేస్తే నీ శత్రువులు నిన్ను అపహాస్యం చేస్తూ తమ అసలు వ్యూహాన్ని మీ ముందు ప్రదర్శిస్తారు. ఈ దశలో నువ్వు వారి బలహీనతలను అర్థం చేసుకొని వారిపై పైచేయి సాధించగలవు. ఉదాహరణ, మహాభారతంలో పాండవులు పలుమార్లు తమ బలాన్ని దాచిపెట్టారు. వారు కౌరవులను పూర్తిగా గందరగోళంలో పడేసి యుద్ధం చివర్లో విజయం సాధించారు. మన జీవితంలో చాణక్యుని నీతులను ఎలా అనుసరించాలి? 1. ఎప్పుడూ నీ లక్ష్యాలను బయట పెట్టవద్దు. మీ ప్రణాళికలను ఎవరికీ చెప్పకండి. ఇతరులు మీ ప్రయోజనాన్ని కాజేయకుండా ఉండడానికి ఎప్పుడూ మీ వ్యూహాన్ని రహస్యంగా ఉంచాలి. 2. సహనం అత్యంత ముఖ్యమైనది. తొందరపడకండి. సరైన సమయం కోసం వేచి ఉండండి. శత్రువు లేదా అవకాశాలు బలహీనమైనప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళాలి. 3. ఇతరులను పూర్తిగా అర్థం చేసుకోండి. ఎదుటి వాళ్ళ బలహీనతలను గుర్తించండి, కానీ మీ శక్తిని ఎప్పుడూ బయటపెట్టకండి. ప్రపంచాన్ని మోసం చేయడం అంటే నేరచర్యలు చేయడం కాదు, అది తెలివిగా వ్యూహరచన చేసి విజయం సాధించడం అని అర్థం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.